నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం కమ్మగా, ఆరోగ్యంగా, హెల్తీగా ఉండే ఒక స్వీట్ రెసిపీ అని తెలుసుకుందామండి. దానికోసం నేను ఇవాళ రాగులతో ఈ స్వీట్ రెసిపీ అనేది చేస్తానండి. అవునండి, కమ్మనైన రాగులతో కమ్మనైన స్వీట్ అండి. తప్పకుండా చేసి చూడండి, ఒకటికి రెండు తింటారు. అంత కమ్మగా అంత హెల్తీగా ఉండే ఈ రెసిపీని మీరు ట్రై చేయాలండి. అయితే మీరు రాగులతో ఇంట్లో ఎటువంటి రెసిపీస్ చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే మనము ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఒక బౌల్లోకి ముప్పావు కప్పు గోధుమ పిండి, అలాగే ముప్పావు కప్పు చోడు పిండి, అదే రాగి పిండి వేసుకుని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ మిశ్రమంలోనికి ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు అనేది యాడ్ వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత అలాగే ఒక టీ స్పూను ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చండి. అది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమంలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 30 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల ఈ 30 నిమిషాల్లో చక్కగా రాగి పిండి అనేది నాని బాగుంటుందండి. టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక మూకుడు తీసుకుని అందులోకి ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకుని ఒక చిన్న కప్పుడు వాటర్ అనేది వేసుకుని మనము కరిగించుకోవాలి. ఈ కరిగించుకున్న పాకం అనేది మరీ ముదిరి పాకం కాకుండా మరీ లేత పాకం కాకోకుండా పట్టుకోవాలి. ఈ పాకం అనేది ఎలా ఉండాలి అంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉంటే మీకు పాకం అనేది సరిపోతుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పాకం అనేది ఉండాలి. మీరు ఇక్కడ పంచదార పాకం బదులు బెల్లం పాకాన్ని కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అరచెక్క చిన్న నిమ్మకాయని పిండుకోవాలండి. పెద్ద నిమ్మకాయ చెక్క అయితే సగమే పిండుకోండి. దీనివల్ల మనకి ఇది కాస్త పుల్లదనాన్ని ఇస్తుంది, అలాగే మనకి క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న బ్యాటర్ని ఒకసారి తిప్పి గరిటె నుంచి అడిగిన కారుకోకుండా కాస్త క్లీన్గా చేసుకుని మనము వేడి చేసుకున్న ఆయిల్లోకి మనము ఒక గరిటె అనేది పోసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మీడియం టు లో హీట్లోనే ఉండాలి. పోసుకున్న తర్వాత మనం ఒక పక్కన వేగిన తర్వాత మరో పక్కకి తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకున్న ఇది కొంచెము కలర్ అనేది చేంజ్ మారినప్పుడు మనం చక్కగా తీసివేసుకోవాలి. చూసారా, మనకి ఈ రాగి పిండితో చేసిన ఈ స్వీట్ అనేది మనం ఎటువంటి సోడాస్ కూడా వాడుకోకుండా మనకి ఎంత గుల్లగానో వస్తుందండి. అవునండి, ఇప్పుడు ఈ తీసినటువంటి ఈ పొంగడాన్ని మనము పంచదార పాకంలో వేసుకోవాలి. అలాగే మరలా మిగిలిన బ్యాటర్ను కూడా అలాగే వేసుకోవాలి. ఇలా పంచదార పాకంలో వేసి ఒక్క నిమిషం వరకు ఉంచినట్లయితే మనం వేసినటువంటి పొంగడాలు పంచదార పాకాన్ని పీల్చుకొని చక్కగా ఉంటాయండి. అవునండి, పిల్లలకి హెల్తీగా టేస్టీగా ఏదైనా చేసి పెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంటుందండి, కొత్తగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ఈ రెసిపీని ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి.